ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగింది. పహల్గాంలో హిందువులను వారి మతం అడిగి కాల్చి చంపిన తీరుపై యావత్ భారత్తో పాటు మరికొన్ని దేశాలకు తీవ్ర ఆవేశాన్ని కలిగించింది. ఈ నేపథ్యంలోనే భారత్కు మద్దతుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఇవన్నీ మనకు తెలిసిందే. అయితే అంతర్జాతీయంగా అనేక దేశాలు భారత్ సరసన నిలిచాయి, భారత్కు సపోర్ట్ చేశాయి. మరికొన్ని దేశాలేమో పాకిస్తాన్కు సపోర్ట్ చేశాయి. భారతదేశం సపోర్ట్ చేసి 2023లో భూకంప సమయంలో ఆదుకున్నటువంటి టర్కీ దేశం కూడా ఈరోజు పాకిస్తాన్ వంచన చేరింది. దాంతోపాటు భారతదేశ సైనిక సహకారం వల్ల ఏర్పడినటువంటి బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్కు మద్దతు తెలిపింది, పాకిస్తాన్తో పాటే ఉంటుంది. అయినా కూడా అమెరికా లాంటి దేశాలు, రష్యా లాంటి దేశాలు, ఇజ్రాయెల్ లాంటి సైనిక బలం ఉన్నటువంటి దేశాలు భారతదేశానికి మద్దతు ప్రకటించిన విషయం, భారత్ తీసుకున్న ఏ చర్యకైనా తమ మద్దతు ఉంటుందని, భారత్కు సపోర్ట్ చేస్తాం మంచైనా చెడైనా అంటూ సపోర్ట్ చేసిన దేశాలు ఇవి ఉన్నాయి. అయితే పాకిస్తాన్ను అంతర్జాతీయంగా ఒంటరి చేయగలిగింది. అయితే పాకిస్తాన్ ఉగ్రవాదం విషయంలో అనేక దేశాలు వ్యతిరేకించాయి. పాకిస్తాన్ను వేరే దేశాలు వ్యతిరేకించడం ఒక ఎత్తైతే, పాకిస్తాన్లోనూ కొంతమంది పహల్గామ్ అటాక్పై ఆవేశ అభిప్రాయంతో ఉన్నారు. దీనికి వైరల్ అవుతున్న ఓ టీవీ ఛానల్ వీడియో క్లిప్ ఒకటి భారతీయులకు ఇప్పుడు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఈ వీడియోలో పాకిస్తాన్కు చెందిన ఓ మహిళా యాంకర్, ఒక రాజకీయ విశ్లేషకుడు భారత్లోని హిందువుల పట్ల సానుభూతిని వ్యక్తం చేశారు. పాకిస్తానీ యాంకర్ అర్జు కాజ్మీ, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అంటే పీఓకేకి చెందిన రాజకీయ విశ్లేషకుడు Amjad Ayub Mirza ఈ చర్చలో పాల్గొన్నారు. పహల్గాంలో ఉగ్రవాదుల నరమేధంపై మీర్జా విరుచుకుపడ్డారు. ఇదే సమయంలో భారత్లో హిందువుల మనస్తత్వంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఒకవేళ ఇదే దాడి వేరే వర్గంపై జరిగి ఉంటే ప్రపంచం మొత్తం స్పందించేదని, హిందువులు మేల్కోవాలని సూచించారు. భారత్లో సెక్యులర్ విధానాల వల్లే హిందువుల్లో ఐక్యత లేకుండా పోయిందని ఆయన చెప్పుకొచ్చారు. అయితే పహల్గాంలో ఉగ్రవాదులు మతం అడిగి హత్య చేయడం గురించి మీర్జా మాట్లాడుతూ, ఇలాంటిది ఏదైనా వేరే వర్గం వాళ్లకు జరిగి ఉంటే, అది కూడా హిందువులు చేసి ఉంటే ప్రపంచంలోని మీడియా మొత్తం లేచి పెద్ద అన్యాయం జరిగిపోయింది, ఇలా చంపేశారు అని గగ్గోలు పెట్టేదని తెలిపారు. ఇక ఇంతమంది హిందువులను వారి మతం అడిగి మరీ చంపేశారు, ముందుగా హిందువుల్లో ఐక్యత లేదని చెప్పుకొచ్చారు. నేను మొదటిసారిగా చూస్తున్నానని, హిందువులు మేల్కోవాలని అనిపిస్తోందంటూ వ్యాఖ్యానించారు మీర్జా.